ఆంధ్ర శబరిమల ద్వారపూడి. తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలంలోని ద్వారపూడి గ్రామానికి ఒకప్పుడు హోల్సేల్ వస్త్ర వ్యాపార కేంద్రంగా పేరు. కానీ ఇప్పుడు ఆ ఊరి గురించి అడిగితే గొప్ప ఆధ్యాత్మిక కేంద్రమని చెబుతారు. తిరుమల తిరుపతికి వెళ్ళలేని భక్తులు చిన్న తిరుపతిలో మొక్కు తీర్చుకున్నట్టే శబరిమలలో కొలువై ఉన్న మణికంఠుని ఆలయానికి ద్వారపూడి అయ్యప్ప గుడిని ప్రత్యామ్నాయంగా భావిస్తున్నారు భక్తులు. అవును, ఆ ఊరు ఆంధ్ర శబరిమల. కార్తీక మాసం వచ్చిందంటే చాలు అయ్యప్ప శరణఘోషతో ఊరు వాడ మార్మోగుతాయి. లక్షలాది మంది మాలాధారణ చేసి కఠోర నియమాలు పాటిస్తూ స్వామి కరుణా కటాక్షాల కోసం శబరిమలకు బయలుదేరుతారు. గతంలో వేలలో ఉన్న భక్తుల సంఖ్య ప్రస్తుతం అరకోటికి పైగా ఉంటుంది. అయితే అందరూ శబరిమల వెళ్ళటం లేదు. రాజమండ్రికి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ద్వారపూడికి వెళ్ళే వారున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల నుంచే కాక ఒరిస్సా ప్రాంతం నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చే అయ్యప్ప దీక్షాదారులు ఇక్కడ ఇరుముడులు సమర్పించుకుంటున్నారు. మకర జ్యోతి నాడైతే దాదాపు ముప్పై వేల మందికి పైగా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకుంటారు. పంచలోహ విగ్రహంతో చేసిన అక్కడ అయ్యప్ప విగ్రహాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కంచికామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి ప్రతిష్ఠించారు. ఇక స్వామి సన్నిధికి దారితీసే పద్దెనిమిది మెట్లను తమిళనాడులోని తిరుమూరు నుంచి తెప్పించిన ఏకశిలపై చెక్కి బంగారంతో తాపడం చేయటం విశేషం. శబరిమల తరహా ప్రసాదం ద్వారపూడి ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత. తమిళుడి సంకల్పం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తన ఇరవై మూడవ ఏట వస్త్ర వ్యాపారం కోసం తమిళనాడు నుంచి ఓ యువకుడు ద్వారపూడి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. ఆయన పేరు ఎస్ఎల్ కనకరాజు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మొదటిసారిగా అయ్యప్ప మాల ధరించి శబరిమల వెళ్ళారు. అయ్యప్ప స్వామికి మొక్కుకున్న ఫలితంగా పంతొమ్మిది వందల ఎనభైలో తనకు కొడుకు పుట్టాడన్న ఆనందంతో ద్వారపూడిలో అయ్యప్ప ఆలయ నిర్మాణానికి సంకల్పించారు ఆయన. భక్తులు దాతల విరాళాలతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో శంకుస్థాపన జరిగింది. ఇక్కడ పదినెట్టాంబడికి ఒక ప్రత్యేకత ఉంది. తమిళనాడులోని తిరుమూరు నుంచి తెప్పించిన ఏకశిలపై చేసిన పద్దెనిమిది మెట్లను బంగారంతో తాపడం చేశారు. ఇరుముడితో వచ్చిన భక్తులను మాత్రమే వీటిని ఎక్కేందుకు అనుమతిస్తారు. ఇక ఆలయ ప్రాంగణంలోని ఉన్న హరిహరుల విగ్రహం భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఎన్ని ఆలయాలో! అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలోని ఆరు ఎకరాల విస్తీర్ణంలో కనకదుర్గాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, షిరిడి సాయిబాబా, గోవిందరాజస్వామి దేవతలకు ఆలయాలను నిర్మించారు. ఇంకా ఇక్కడి భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయం, నవగ్రహ శనీశ్వర స్వామి దేవ దేవాలయం ఆలయం, అష్టాదశ శ్రీ ఉమా విశ్వలింగేశ్వర స్వామి దేవాలయం, పాప విమోచన దేవాలయాలకు నిత్యం వందల మంది భక్తులు వస్తుంటారు. అంతేగాక ఆలయ తూర్పు భాగాన కొత్తగా పది కోట్లతో దశావతారాలతో కూడిన వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మిస్తున్నారు.
అయ్యప్ప దేవాలయానికి తూర్పు దిశలో నాలుగు అంతస్తుల్లో పాలరాయితో అందంగా తీర్చిదిద్దిన ఉమామహే ఉమా విశ్వేశ్వర స్వామి ఆలయం ఇది మరో విశిష్టత. గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, బ్రహ్మకపాలం, అమర్నాథ్, ఓంకార్, కాశీ, ఋషికేశ్, హరిద్వార్, గౌరీకుండం, ఖాట్మండ్, నేపాల్ తదితర పుణ్యక్షేత్రాల నుంచి సేకరించిన పద్దెనిమిది శివలింగాలను నాలుగో అంతస్తులో ప్రతిష్ఠించారు. పై అంతస్తులోని చతుర్ముఖ శివలింగానికి అది అభిషేకం చేస్తే ఒకేసారి పద్దెనిమిది లింగాలపై అభిషేక ద్రవ్యం పడటం కన్నుల పండుగగా ఉంటుంది. ఈ ఆలయానికి ముందు భాగంలో ఏర్పాటు చేసిన భారీ నటరాజ విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అలాగే దేవాలయానికి ఒక పక్కన ఏర్పాటు చేసిన అతిపెద్ద నంది విగ్రహం కూడా సందర్శకులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. వెండి శివలింగం అయ్యప్ప దేవాలయ ప్రాంగణంలోనే ఈశాన్య దశలో రెండు వందల అడుగుల పొడవు, పన్నెండు అడుగుల లోతున భూగర్భ ద్వాదశ జ్యోతిర్లింగ దేవాలయ దేవాలయం ఉంది. దేశంలో ఎక్కడా లేని విధంగా అక్కడ వెండి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. భూగర్భ దేవాలయానికి వెళ్లే మార్గంలో కంచి తరహాలో వెండి బల్లి, బంగారు బల్లి ప్రతిమలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రవేశానికి కఠిన నిబంధనలు ఉంటాయి. పురుషులు చొక్కా తీసేసి పంచకట్టుతోనే ఈ ఆలయంలోకి ప్రవేశించాలి. పిల్లలకు కూడా ఈ నిబంధనే వర్తిస్తుంది. స్త్రీలు కూడా సంప్రదాయ దుస్తులతోనే గుళ్ళో అడుగు పెట్టాలి. దీనికి పక్కనే పాప విమోచన ఆలయం ఉంది. అందులో దేవి కరుమారియమ్మ, నాగదేవతల విగ్రహాలు ప్రతిష్ఠించారు. ప్రతి శుక్ర మంగళవారాలు నాగదోష గ్రహబాధల నివారణకు పూజలు జరిపిస్తుంటారు భక్తులు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.